జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Verna two thousand seventeen manufacturing, seventeen registration vehicle sir. ఇది రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ రీడింగ్ ఉంది సార్. బండి టాప్ ఎండ్ వెహికల్. బండికి సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉంటాయి, టచ్ అప్ అయింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది, ఒక బానట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది. దీనికి సంబంధించిన మిగతా మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి అలాయ్ వీల్స్, ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సిక్స్ గేర్ బాక్స్ సారీ సెవెన్ gear box ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది వెహికల్కు. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. బండికి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది వెహికల్కు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Hyundai Verna top end vehicle, six air bag బండి సార్ ఇది. వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్ వెహికల్కు. గూడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ స్పేస్ ఉన్నది, డిక్కీ వస్తుంది సార్ దీనికి. స్టెప్నీ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. One point six engine sir ఇది. దాదాపు లీటర్కి ట్వంటీ వరకు కూడా మైలేజ్ వస్తుంది ఇది. Hyundai Verna one point six S X S X optional sir ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫ్రంట్ రెండు టైర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చింది వెహికల్కు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. వెహికల్కి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. చిన్న చిన్న గీతాలు ఉంటే ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్ అయితే టచ్ అప్ అయింది సార్. ఒక లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ ఒక్కటి మాత్రం రిప్లేస్ అయింది సార్. అది కూడా షోరూంలోనే రిప్లేస్ అయింది. మీకు కావాలంటే దీనికి సంబంధించిన సర్వీస్ ట్రాక్, షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా ఇస్తా sir. Hyundai Verna one point six S X ఇది, S X optional, six air bag బండి. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. టాప్ ఎండ్ వెహికల్. బండికి ఆరు air bag, six air bags వస్తాయి, సన్ రూఫ్ వస్తాయి సార్ వెహికల్కు. బండి ఆ ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బండికి మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక ఫ్రంట్ పొజిషన్లో బానట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది. మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి sir. Hyundai Verna one point six S X optional sir. ఇది సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికల్. ఇది టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. దాదాపు ఎవరైనా లోన్కైనా కూడా ఫోర్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.